Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది కోసం బస్తీ పేపర్స్ని సింహాద్రికి అప్పగించిన ఆదిత్య, షాక్లో సునంద, సంతోషంలో ఆనంది. అసలు ఏం జరిగింది? ఆదిత్య బస్తీ పేపర్లని సింహాద్రికి ఇవ్వడం ఏంటి? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక జ్యోతి సూర్య చెప్పడంతో బస్తీ వాళ్ళ కేసుని టేకప్ చేసి వాదించడానికి నిర్ణయించుకుంటుంది. ఇక అందుకోసం సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి లీగల్గా లాయర్ నోటీస్ని కూడా పంపిస్తుంది. మరోపక్క సునంద, శశికాంత్, ఆదిత్య ముగ్గురు కూడా ఆఫీస్లో కూర్చొని ఆఫీస్ వర్క్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆనంది కూడా తనకి హెల్త్ కండిషన్ నార్మల్ అవ్వడంతో ఆఫీస్కి వచ్చి తన క్యాబిన్లో కూర్చొని తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సునంద వాళ్ళ క్యాబిన్లోకి సునంద పిఏ వచ్చి, మేడం మీకు నోటీసులు వచ్చాయి అని చెప్పి ఇస్తాడు. ఇక అది చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శశికాంత్, ఆదిత్య కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక సునంద నోటీసులా దేనికి సంబంధించినవి అని ఆ నోటీసులని ఓపెన్ చేసి చూస్తుంది. ఇక అది చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సునంద అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండడాన్ని చూసి శశికాంత్, ఏంటి సునంద, ఏంటా నోటీసులు, ఎవరు పంపించారు అని అడుగుతాడు. అప్పుడు సునంద, అదేనండి, ఆ బస్తీ వాళ్ళ తరపున మనకి లీగల్గా లాయర్ నోటీసులు పంపించారు అని చెప్పగానే శశికాంత్, ఆదిత్య షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఆదిత్య, ఏంటమ్మా ఎవరు పంపించారు ఆ నోటీసులు అని అడిగితే, ఇంతలోనే నీకే తెలుస్తుంది ఆగు నాన్న అని చెప్పి ఇక అక్కడే ఉన్న పిఏని పిలిచి ఆనంది మేడంని రమ్మని చెప్పు అని అంటుంది. ఇక ఆనంది కూడా అక్కడికి హడావిడిగా వచ్చి, ఏంటత్తయ్య గారు రమ్మన్నారట అని అంటుంది. అప్పుడు సునంద, ఏంటానంది, నువ్వు మీ జ్యోతమ్మ కుటుంబం మీద ఇంత అభిమానాన్ని చూపించావు, వాళ్ళ కోసం నీకు ఇష్టం లేకపోయినా మా ఇంటి కోడలు అయ్యావు. అలాంటి జ్యోతమ్మ ఇప్పుడు నీ విషయంలో ఏం చేసిందో తెలుసా? నీకున్న విశ్వాసం మీ జ్యోతమ్మకి కాస్తైనా లేదు అని సునంద మాట్లాడుతూ ఉంటే ఆనందికి ఏమీ అర్థం కాదు. ఏంటత్తయ్య గారు మీరేమంటారో నాకు అర్థం కావట్లేదు, మా జ్యోతమ్మ ఏం చేసింది అని అంటుంది. అప్పుడు సునంద, ఏం చేసిందా, బస్తీ వాళ్ళ తరపున మనకి నోటీసులు పంపించింది, ఇదిగో చూడు అని సునంద నోటీసులని ఆనందికి ఇస్తుంది. ఆనంది ఆ నోటీసులని చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సునంద, చూసావా ఆనంది, మీ లాయరమ్మ ఎంత పనిచేసిందో. నువ్వు నా కోడలవని తెలిసినా కూడా నాకు ఎదురుగా నోటీసులు పంపించింది. అంటే దీని అర్థమేంటి? నీ మీద వాళ్ళకి ఎంత అభిమానం ఉందో నీకు అర్థమవుతుందా అని సునంద మాట్లాడుతూ ఉంటే ఆనంది మాత్రం ఏంది జ్యోతమ్మ గిట్ల చేసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చూడండి అత్తయ్య గారు, అక్కడ మా జ్యోతమ్మ ఎలాంటి పరిస్థితుల్లో ఈ కేసు వాదించడానికి ఒప్పుకుందో నాకు ఇప్పుడు అర్థమైంది. మా నాన్న బాధని చూడలేక బస్తీ వాళ్ళకి న్యాయం చేయాలని మా జ్యోతమ్మ ఈ కేసు ఒప్పుకుంది. మా జ్యోతమ్మ ఒక్కసారి కేసు ఒప్పుకుంది అంటే ఆ కేసు గెలిచే తీరుతుంది అని చెప్పి ఇక ఆనంది మాట్లాడుతూ ఉంటే సునంద షాక్ అయిపోతుంది. ఇక శశికాంత్ ఆదిత్య కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటానంది మీ జ్యోతమ్మ ఈ కేసులో గెలుస్తుందని అంత నమ్మకంగా చెప్తున్నావా అని అంటే అప్పుడు ఆనంది, అవునత్తయ్య గారు, మా జ్యోతమ్మని నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా, తను ఏదైనా కేసు టేకప్ చేస్తే అది ఖచ్చితంగా మా జ్యోతమ్మ గెలిచే తీరుతుంది. ఈ విషయంలో కూడా ఇప్పుడు అదే జరగబోతుంది అని చెప్పి ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది మాత్రం జ్యోతమ్మ అలా నోటీసులు పంపించడం చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, జ్యోతమ్మ ఇప్పుడు కోర్టులో అత్తయ్య గారికి వ్యతిరేకంగా కేసు వాదిస్తే ఇక అత్తయ్య గారు జ్యోతమ్మపై ఇంకా కోపాన్ని పెంచుకుంటారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇటు అత్తయ్య గారిని నేను ఆ బస్తీ విషయంలో ఏమీ అడగలేను, అటు జ్యోతమ్మని కూడా ఈ కేసు వాదించొద్దని చెప్పలేను. ఎందుకంటే నాయన ఎంతో బాధపడుతుండు, నా వల్ల నాయన తప్పు జరిగింది అనుకుంటుండు. కనీసం జ్యోతమ్మ వల్లనైనా ఆ బస్తీ వాళ్ళకి న్యాయం జరిగితే నాకు అదే సంతోషం అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి అయిన తర్వాత ఆనంది ఆ విషయం గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఆనందిని చూసి, ఏంటానంది ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఏం లేదు అత్య ఆదిత్య గారు, నేను బాగానే ఉన్నాను అని అంటుంది. అప్పుడు ఆదిత్య, లేదా ఆనంది, నువ్వు ఏదో విషయం గురించి బాధపడుతున్నావని నాకు అర్థమైంది, చెప్పు ఆనంది అని ఆదిత్య బలవంత పెట్టడంతో ఆనంది తన మనసులో ఉన్న బాధని ఆదిత్యతో చెప్తూ ఉంటుంది. ఏం చెప్పమంటారు ఆదిత్య గారు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే ఎలాంటి పరిణామాలు దారితీస్తాయో, ముందు ముందు ఎన్ని అనర్థాలు జరుగుతాయో అని నాకు చాలా భయంగా ఉంది అని ఆనంది అంటుంది. అది విని ఆదిత్య, ఏంటి ఆనంది, ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని ఆదిత్య అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఇంకే విషయం అండి, ఆ బస్తీ గురించే మాట్లాడుతున్నాను. మా నాన్న నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, నేను కూడా ఆ బస్తీని కాపాడి వాళ్ళకి న్యాయం చేస్తానని మాటిచ్చాను.
కానీ చివరికి అత్తయ్య గారి తొందరపాటు వల్ల నేనే వాళ్ళకి నోటీసులు పంపించేలా చేశారు. ఇప్పుడు అక్కడ మా జ్యోతమ్మ కేసుని టేకప్ చేసి వాదిస్తుంది. ఇక్కడ జ్యోతమ్మ కేసు వాదిస్తూ ఉంటే అత్తయ్య గారు చాలా కోపంగా ఉన్నారు. ఇక రేపు కోర్టులో ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు దారితీస్తాయో అని నాకు చాలా భయంగా ఉంది. ఇటు అత్తింటి వారికి సపోర్ట్ చేయలేను, అటు మా అమ్మ వాళ్ళకి సపోర్ట్ చేయలేను అని ఆనంది బాధపడుతూ, ఇదంతా కూడా ఆ బస్తీలో మీరు ఫ్యాక్టరీ కట్టడం వల్లే ఆదిత్య గారు, లేకపోతే ఎవరంతర వాళ్ళం చాలా ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కోర్టులో జ్యోతమ్మ గెలిస్తే అత్తయ్య గారు బాధపడతారు, అత్తయ్య గారు గెలిస్తే అక్కడ బస్తీ మా నాయన అందరూ కూడా చాలా నష్టపోతారు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు ఆదిత్య గారు అని ఆనంది కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతుంది. ఇక అది చూసి ఆదిత్య చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఆనంది నిద్రపోతూ ఉంటే ఆదిత్య మాత్రం ఆనంది చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది ఈ విషయంలో ఎంతో బాధపడుతుంది. ఎప్పుడు ఎదుటివారిని సంతోషంగా ఉంచాలని చూసే ఆనంది ఇప్పుడు ఎంతో బాధపడుతుంది. తన బాధని ఎవరితో పంచుకోలేకపోతుంది. దీనంతటికీ కారణం ఆ బస్తీ. ఆ బస్తీలో మేం కట్టాలనుకుంటున్న పైపుల ఫ్యాక్టరీ వల్లనే. ఆనంది ఎన్నోసార్లు నన్ను సంతోషంగా ఉంచాలని చూసింది. తను స్టేట్ ఫస్ట్ వచ్చినా కూడా మా అమ్మ నీకేం కావాలని ఆనందిని అడిగితే ఆనంది మాత్రం తన గురించి ఏ కోరిక కోరుకోకుండా నా సంతోషం గురించి ఆలోచించి మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళేలా చేసింది. నాలో ఆత్మధైర్యాన్ని నింపింది. ఆఫీస్కి రావడమే కాకుండా ఎంతో సాయం చేసి నష్టాల్లో ఉన్న కంపెనీని మళ్ళీ నార్మల్ చేసింది. నాకు ఇంత సాయం చేసిన ఆనందికి నేను ఏం సాయం చేయగలిగాను? తనని ఆనంద పెట్టాలి అంటే ఇప్పుడే నేనే ఏదో ఒకటి చెయ్యాలి, ఆనంది బాధని పోగొట్టాలి అని చెప్పి ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక బాగా ఆలోచించి ఆదిత్య ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఆదిత్య తన పిఏని తీసుకొని నేరుగా సింహాద్రి ఇంటికే వెళ్తాడు. ఇక ఆదిత్య అక్కడికి వెళ్ళేసరికి పద్మమ్మ, సీను, సింహాద్రి అక్కడే ఉంటారు. ఇక ఆదిత్య అక్కడికి రావడం చూసి సీను, పద్మమ్మ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సీను కంగారుగా, ఆదిత్య బాబు మీరేంది బాబు గిట్లొచ్చిర్రేంది, కబురు పెడితే నేనే వచ్చేవాణ్ణి కదా అని సీను అంటాడు. అప్పుడు ఆదిత్య, పర్లేదు సీను, నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను అని ఆదిత్య అంటాడు. ఇక పద్మమ్మ కూడా, ఏంది బాబు గిట్లొచ్చిర్రు, బిడ్డ ఎట్లుంది, మంచిగుందా, తనకి జ్వరం పూర్తిగా తగ్గిపోయిందా అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది ఇప్పుడు బాగానే ఉందండి అని మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటే సింహాద్రికి మాత్రం ఆదిత్య అక్కడికి వచ్చినందుకు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉండలేక, ఏమే పద్దాలు, నేను తర్వాత వస్తా, బయటికి వెళ్తున్నా అని చెప్పి సింహాద్రి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే ఆదిత్య, నేను మీతోనే మాట్లాడడానికి వచ్చానండి అని చెప్పగానే సింహాద్రి ఆగిపోయి చూస్తూ ఉంటాడు. నాతోనా? నాతోనేముంది బాబు మీరు మాట్లాడేది, అన్నీ కోర్టులోనే తేల్చుకుందామని మీ అమ్మగారు చెప్పారు కదా అని సింహాద్రి అంటాడు. అప్పుడు ఆదిత్య, ఒక్కసారి నేను చెప్పేది పూర్తిగా వినండి, ఇప్పుడు నేను ఆ విషయం మాట్లాడడానికే వచ్చాను అని ఆదిత్య చెప్పగానే ఇక సింహాద్రి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య, చూడండి, ఆనందికి మీరంటే పంచ ప్రాణాలు. తను ఎంత సంతోషంగా ఉన్నా కూడా తను ఎప్పుడూ మీ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూనే ఉంటుంది. అయినా ఆనంది మీకు నోటీసులు పంపించిందనే కదా మీరు ఆనందిపై ఇంత కోపంగా ఉన్నారు. అసలు ఏం జరిగిందో తెలుసా? మా అమ్మే ఆనందిని ఫోర్స్ చేసి ఆనంది ఆ నోటీసులు చదవకుండా సైన్ చేసేలా చేసింది. ఆనందికి తెలియకుండానే మా అమ్మ ఆ నోటీసులు మీకు పంపించింది. దీంట్లో ఆనంది తప్పేం లేదండి అని చెప్తాడు. ఇక అది విని సింహాద్రి షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య, ఆనంది ఎప్పుడూ అందరినీ సంతోషంగా ఉండాలని చూస్తుంది, కానీ ఇప్పుడు ఆనంది బస్తీ విషయంలో చాలా బాధపడుతుంది. అందుకే ఆనంది సంతోషం కోసం నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని ఆదిత్య మాట్లాడుతూ ఉంటే సీను, పద్మమ్మ, సింహాద్రి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సీను, ఏంది ఆదిత్య బాబు గా నిర్ణయం అని అడుగుతాడు. అప్పుడే ఆదిత్య తన దగ్గర ఉన్న పేపర్స్ని సింహాద్రికి చూపిస్తూ, ఇదిగోండి, ఇవి మీ బస్తీ పేపర్స్, ఇక ఈ బస్తీ మీ సొంతం, ఈ బస్తీ జోలికి ఎవ్వరూ రారు అని ఆదిత్య చెప్పగానే ఇక సింహాద్రి, సీను, పద్మమ్మ ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే, ఏంది బాబు మీరు అనేది, ఇక ఈ బస్తీ మాదేనా, మరి మీరు కట్టాలనుకున్న పైపుల ఫ్యాక్టరీ అని అంటాడు. అప్పుడు ఆదిత్య, మేము కట్టాలనుకునే పైపుల ఫ్యాక్టరీ నిర్ణయాన్ని మేము మార్చుకుంటాం అని చెప్పి ఆదిత్య చెప్పగానే ఇక సింహాద్రి చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూడండి, ఆనంది సంతోషంగా ఉండడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను ఈ నిర్ణయం తీసుకున్నట్టు మా అమ్మకు కూడా తెలీదు, కానీ ఆనంది కోసమే ఇలా చేశాను. మీరు ఇప్పటికైనా ఆనందిని అర్థం చేసుకోండి అని చెప్పి ఆదిత్య చెప్పగానే ఇక సింహాద్రి, పద్మమ్మ, సీనులు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సింహాద్రి ఆదిత్య రెండు చేతులు పట్టుకొని, దండాలయ్యా, మీలాంటి దేవుళ్ళుంటే మాకు ఏ బాధ లేదు. మా బస్తీని ఎలా కాపాడుకోవాలని మేము ఎంతో బాధపడుతున్నాం, కానీ మీరే దేవుళ్ళ వచ్చి బస్తీ పేపర్స్ మాకు ఇచ్చేశారు. ఇక మా బస్తీకి ఏం కాదని మాకు నమ్మకం వచ్చింది. ఈ విషయం మా బస్తీ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు. నా బిడ్డ నా బిడ్డ పెనిమిటే బస్తీని కాపాడని వాళ్ళు చాలా పొగుడుతారు బాబు అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటే ఇక ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళకి ఆ పేపర్స్ ఇచ్చి ఆదిత్య నేరుగా ఇంటికి వస్తాడు. ఆదిత్య ఇంటికి వచ్చేసరికి సునంద, శశికాంత్, ఆనంది వాళ్ళు హాల్లోనే ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య హాల్లోకి రాగానే సునంద, ఏంటి నాన్న ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడుగుతుంది. ఇక అప్పుడే ఆదిత్య, నేను ఆనంది వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళొస్తున్నానమ్మా అని చెప్పగానే సునంద, శశికాంత్, ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇక సునంద, ఏంటి నాన్న నువ్వు ఆ సింహాద్రి ఇంటికి వెళ్ళడం ఏంటి, దేనికి వెళ్ళావు అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, అమ్మ నేను ఆ వాళ్ళ బస్తీ పేపర్స్ వాళ్ళకి అప్పగించడానికి వెళ్ళాను, ఇక మనకి ఆ బస్తీకి ఎలాంటి సంబంధం లేదు అని ఆదిత్య చెప్పగానే సునంద, శశికాంత్, ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, బస్తీని వదిలిపెట్టడం ఏంటి అని చెప్పగానే ఇక ఆదిత్య, అవునమ్మా ఆ బస్తీ విషయంలో బస్తీ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఆనంది చాలా బాధపడుతుంది. తను రాత్రిలో నిద్రపోకుండా ఏడుస్తూనే ఉంటుంది. అందుకే ఈ ఆనంది సంతోషం కోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. బస్తీకి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని ఈరోజు సింహాద్రి గారికి ఇచ్చేసి వస్తున్నాను. మనకి ఆ బస్తీకి ఎలాంటి సంబంధం లేదు అని ఆదిత్య చెప్పగానే ఇక సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్య అలా చేయడం చూసి ఆనంది మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.